Welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కే గంగవరం మండలంలోని రెండు పాస్టర్స్ ఫెలోషిప్ సమావేశం జుత్తుగ శ్యామ్ ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూర్యప్రకాష్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను దైవ సేవకులు అందరూ తన కొరకు ప్రార్థించి మీ ఆశీస్సులు కావాలని, గత కొన్నేళ్లుగా తన తండ్రి పిల్లి సుభాష్ చంద్రబోస్ను ఏ విధంగా అయితే మీరు ఆదరించారో అదేవిధంగా తనను కూడా మీరు ఎమ్మెల్యేగా గెలిపించాలని, రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్రైస్తవ మైనారిటీలకు ఎలాంటి పథకాలు చేపట్టారు ఇప్పటికే మీకు తెలుసు. పాస్టర్లకు ప్రతి నెల ఐదు వేల రూపాయల సహాయం అందిస్తున్నారని, అలాగే మ్యారేజ్ లైసెన్స్లు సచివాలయం ద్వారా ఇవ్వడానికి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారని, క్రైస్తవులకు అనేకమైన పథకాలు ప్రవేశపెట్టారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ సమావేశానికి కె గంగవరం మండలం పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు పాస్టర్ ఏలియా, రెండవ ఫెలోషిప్ అధ్యక్షులు పాస్టర్ పి ఆశీర్వాదం, జిల్లా executive member pastor Philip Raju, Ramachandrapuram నియోజకవర్గ జేఏసీ అధ్యక్షులు pastor John Victor Nanda, committee సభ్యులు pastor Satyanandam, pastor Prasad, pastor Samuel తదితరులు పాల్గొన్నారు. వీరందరూ సూర్యప్రకాష్ గెలుపు కొరకు ప్రార్థనలు చేశారు.
కుమారుడు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన ప్రభా, నాయన ప్రభా, ఇదిగో నాయన జరుగుతున్నటువంటి శాసనసభ ఎన్నికల్లో తండ్రి ప్రభా నీ దాసుని అత్యధికమైన మెజార్టీతో గెలిపించి, అలాగే తండ్రి ప్రభా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నాయన తండ్రి ప్రభా ముఖ్యమంత్రిగా మరొకసారి మేము చూసి తండ్రి ప్రభా నీ నామాన్ని స్తుతించే గొప్ప భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఎంపీ స్థానాల్లో కూడా అనేటువంటి నాయన తండ్రి ప్రభా తక్కువ కాకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆయన మీరే కృప చూపించండి. ఆయన దేశ రాజకీయాల్లో కూడా మనకు అనుకూలమైన ప్రభుత్వం రావాలి.
అభ్యర్థిగా నేను ముందుకు వచ్చాను. చాలా సంతోషం మీ అందరినీ కూడా ఈ విధంగా కలవడం. ఒకసారి ఒకసారి మనం ఎందుకు ఈ ప్రభుత్వాన్ని మరలా కాపాడుకోవాల్సిన అవసరం ఏంటి, దాని వెనకాల ఏం గత ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, రాబోయే ఐదు సంవత్సరాలు ప్రభుత్వ పరంగా మేమేం చేస్తాం, నేనేం చేస్తానని కూడా మీ ముందర ఉంచాల్సిన సమయం, సందర్భం కూడా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పరిపాలన ఒకసారి చూస్తే ఏదైతే పరిశుద్ధ గ్రంథం చెప్తుందో, నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించు అని ఆ పరిశుద్ధ గ్రంథం చెప్తుందో, సరిగ్గా అదే రీతిగా ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి, దీనుడికి భూతదై కలుగుండు అని పరిశుద్ధ గ్రంథం చెప్తుందో ఆ విధంగానే తన యొక్క పరిపాలనని, ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని ప్రతి ఒక్కరికి ఎక్కడా కూడా అవినీతి లేకుండా, కులం అనేది చూడకుండా, మతం అనేది చూడకుండా, మరీ ముఖ్యంగా గత డెబ్బై సంవత్సరాల ఈ భారతదేశ ఎన్నికలు జరిగినప్పుడల్లా కూడా పార్టీల యొక్క ప్రస్తావన, కుల యొక్క ప్రస్తావన ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి, సా సర్వసాధారణం. కాకపోతే ఐదు సంవత్సరాలు మీరు ఒక్కసారి గమనించాలి, అలాంటి సందర్భాలు ఎక్కడా ఎప్పుడు ఏ రోజు రాలేదు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వ పాలన తీసుకుంటే ఎక్కడా కూడా సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వ పనులు కానీ ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా మేము జోక్యం, మేమంటే నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఏ రోజు మాపై బాధ్యత ఎప్పుడు పెట్టలేదు. ఎక్కడా కూడా అవినీతి తావు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ యొక్క వాలంటీర్స్నే తీసుకొచ్చి, వాలంటీర్స్ వ్యవస్థని తీసుకొచ్చి అర్హతను బట్టి అర్హులైన ప్రతి వారికి కూడా అర్హులైన ప్రతి వారికి కూడా సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందుకనే ధైర్యంగా నేను ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో నేను తిరుగుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి మొట్టమొదటిగా చెప్పే సందేశం కూడా ఇదే. ఎందుకంటే గత ఐదు పరిపాలన, గత పరిపాలనకు ఈ పరిపాలనకు తేడా ఏంటి అని ఒకసారి ప్రజలకు వివరించి, నేనేం చేస్తాను అనేది కూడా ప్రజలకు వివరించి, రాబోయే పది రోజుల్లో ఒక ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకోండి, అందరినీ మరొకసారి ఆశీర్వదించమని కోరడానికి ఈరోజు మేము ముందుకు వచ్చాను. అందుకన్నా ఐదు సంవత్సరాల ముందు ఈ ప్రభుత్వం, ఆ గతంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఎప్పుడు ఎవరికి అందుబాటులో ఉండేవి, ఎవరికి అందుబాటులో ఉండేవి? గొప్పవారికి, ఎవరైతే ధనవంతులకు మాత్రమే ఆ రోజు ప్రభుత్వాలు అందుబాటులో ఉండేవి. ఈరోజు పరిపాలన పూర్తిగా ప్రక్షాళన చేశారు. గ్రామ సచివాలయాల వ్యవస్థల్ని ఇబ్బంది పెట్టలేదు. మరీ ముఖ్యంగా మన సోదరి మనల్ని పథకాలే తీసుకున్నాం. ఇది వాస్తవం కాదో మీ అందరూ కూడా చెప్పాలి. పథకాలే తీసుకున్నాం. ప్రతి ఒక్క పథకం కూడా మీ పేరు పెట్టింది వాస్తవమా కాదని ఒక్కసారి మీ అందరూ కూడా గమనించాలి. అంటే ప్రతి ఒక్క సంక్షేమ పథకం, ఏ పథకం తీసుకున్నా మిమ్మల్ని ఎక్కడా కూడా విడవకుండా, మర్చిపోకుండా చేయి పట్టుకుని ఐదు సంవత్సరాలు నడిపించారా లేదా అనేది మనందరూ కూడా ఒకసారి గమనించాలి. అందుకనే ప్రతి ఒక్క సమావేశంలో కూడా ఆయన ఏ సమావేశం ఏ సభలో కూడా మొట్టమొదటిగా తన ప్రసంగంతో ఏమైంది మొదలు పెడతాడంటే, దేవుని దయతో మీ అందరి చల్లని దీవెనతోనే ఆయన యొక్క సమావేశాలు ఈ ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్క సమావేశాలు మొదలుపెట్టి ఆ యొక్క సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. మరలా అలాంటి ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అంతేకాకుండా నా వరకు ఏంటి రామచంద్రపురం నియోజకవర్గంలో మీరు గతంలో అనేక ఎంతమంది నాయకులు చూశారు, సీనియర్ నాయకులు, వారి గురించి వారు మీ ముందరకు వచ్చి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుచేతంటే దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు మీ గురించి వారికి, వారి గురించి మీకు తెలుసు కాబట్టి మీ వారి గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎక్కడ నా గురించి.